CSI church నిర్మించి 100 సంవత్సరాలు పూర్తి కావడంతో నవంబర్ 15, 16, 17వ తేదీన 100 సంవత్సరాల పండుగ సంబరాలు 3 రోజులు జరుపుకుంటున్నట్లు CSI church సంఘం సభ్యులు పేర్కొన్నారు. అనంతపురం జిల్లా గుత్తిలో ఉన్న ఈ చర్చి 1924 సంవత్సరంలో మిషనరీ వారు ఈ చర్చి నిర్మించారని, ఈ 2024 నాటికి చర్చి నిర్మించి 100 సంవత్సరాలు అవుతుందని అన్నారు. ఇందుకు సంబంధించి చర్చిలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని జయప్రదం చేయాలన్నారు.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో దేవుని బిడ్డలందరికీ వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. CSI town church గుత్తి 100 సంవత్సరాల సందర్భంగా సంఘంలో ఉంటున్నటువంటి ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తుంటున్నాను. ఈ నెల 15, 16, 17 3 రోజులు జరిగే ఉత్సవాల్లో మనము, మన కుటుంబాలు, స్నేహితులందరం కలిసి ఆ ఉత్సవాల్లో పాల్గొని దేవుని మహిమపరచాలని మనస్ఫూర్తిగా అందరినీ వేడుకుంటున్నాను. అలాగే ఈ యొక్క సంఘములో మా పూర్వీకులు కూడా ఉండడము, మా పూర్వీకుల నుండి మేము కూడా, మా కుటుంబాలు, మా పిల్లలందరూ కూడా ఈ సంఘంలో ఎదగడము మాకు దేవుడిచ్చిన ధన్యతగా భావిస్తుంటున్నాను. మరొకసారి 100 సంవత్సరాల వేడుకలు జరుపుకుంటున్నటువంటి సంఘం అంతటికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వందనాలు తెలియజేసుకుంటుంటున్నాను.